ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, అక్టోబర్ 21 నీకు అతిపెద్ద శుభవార్త వినబోతున్నావమ్మా. అదేంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది విను తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఒంటరిగా విని తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపించారో, ఎలాంటి శుభవార్తని అందించబోతున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అసలు అక్టోబర్
20న ఏంటి దీపావళి? ఆ దీపావళికి నీకోసంగా ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావు అని బాబాగారు అంటున్నారు. ఇది అక్షరాల సత్యం. బాబాగారు చెప్పిన మాటలకి తిరిగే ఉండదు. ఇక దీపావళికి మన బాబాగారు ఎలాంటి శుభవార్తను అందించబోతున్నారో స్వయంగా మనము ఆ సాయి తండ్రి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఇది ఒంటరిగా వినే తీరాలమ్మా. దీపావళికి నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. భయపడకు తల్లి, నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి వార్తని, అలానే నువ్వు కోరే శుభవార్తని నీకు అందించబోతున్నాను. అతి పెద్ద శుభవార్త ఇది, అందుకోవడానికి సిద్ధంగా ఉండమ్మా. నిర్లక్ష్యం చేశావంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఆ శుభవార్త వెనక్కి వెళ్ళిపోతుంది. జాగ్రత్త. ఇక నువ్వు ఏడ్చినా కూడా నువ్వు దాన్ని అందుకోలేవు తల్లి. కాబట్టి ఆ రోజు రాత్రి 12 గంటల లోపే నువ్వు ఆ శుభవార్తని నీ ఇంటి ముందే కాచుకొని నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది తల్లి. అది కూడా నీ బాబా ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి నీకు అందించబోతున్నారు. నిర్లక్ష్యం చేసి అలక్ష్యం చేసి వదులుకున్నావు అంటే నేను కూడా ఇక ఏమీ చేయలేనమ్మా. నీ తండ్రిపై నమ్మకం ఉంది కదా, ఇక నమ్మకం ఉంటే దాన్ని అస్సలు వదులుకోకు తల్లి. ఆ శుభవార్త ఏంటి అనేది తెలుసుకొని ఇప్పుడే అందుకు నిన్ను ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను కదా, జాగ్రత్తగా వినమ్మా. ఆ శుభవార్తను నిర్లక్ష్యం చేయకుండా అందుకొని సంతోషంగా ఉండు. చూడు తల్లి, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలు, సమస్యలు, ఎన్నో అవమానాలు, హేళనలు, హీనంగా చూస్తూ ఉన్నారు కదా నిన్ను. అన్నీ నీ బాబా చూస్తున్నారమ్మా, దిగులు పడకు. ఇంతవరకు ఇన్ని కష్టాలు పడ్డాను కదా బాబా, ఇకనైనా నా జీవితంలో రాబోయే శుభవార్త ఏముంటుంది? అసలు నాకు శుభవార్త అనేది ఉందా? అసలు నేను వినగలనా? నా కళ్ళల్లో ఆనందపు కన్నీరు ఎప్పుడు చూడగలను సాయి? ఎప్పుడూ నా కష్టాలతో కన్నీళ్లతో నాకున్న కన్నీరు కార్చి కార్చి ఆవిరైపోతుందే బాబా, ఎన్ని రోజులని ఏడవమంటారు మీరే చెప్పండి. అసలు చెప్పాలంటే సముద్రంలో నీటిలానే నా కంటిలో కూడా కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి బాబా. ఇంకొన్ని రోజులకు ఆవిరైపోతాయేమో అని భయంగా కూడా ఉంది తండ్రి అని నాతో మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. అలా ఏమీ అస్సలు జరగదమ్మా. 20వ తేదీన నీ జీవితంలో నీకు అందబోయే ఈ శుభవార్త అనేది అద్భుతమైన మార్పులు నీకు తెచ్చిపెడుతుంది. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలన్నిటినీ కూడా మరిపించేస్తుందమ్మా, అన్నిటినీ కూడా తుడిచేస్తుంది. అలాంటి గొప్ప వార్తని, శుభవార్తను నీకు నేను అందించబోతున్నాను. అవునా బాబా? అది అసలు నేను ఎలా గుర్తించగలను బాబా? నేను అది ఎలా అందుకోగలను? నాకు అసలు మీరు ఎలా కనిపిస్తారు బాబా అనే కదా నువ్వు అడుగుతున్నావు. చూడు తల్లి, ఆ శుభవార్త ఏంటి అనేది కూడా నీకు అర్థమయ్యేలా చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. నువ్వు నీ మనసు ఇప్పటి వరకు ఎంతో బాధపడింది కదా, అది నేను చూస్తూనే ఉన్నానులే, దిగులు పడకు. నువ్వు ఒకరిని బాధ పెట్టే మనిషివి కాదు అని నాకు తెలుసు. ఒకరి కన్నిటికీ ఎప్పుడూ కూడా కారణం కావు అని కూడా నాకు తెలుసమ్మా. ఒకరిని అర్థం చేసుకునే మంచి మనసు నీది, ఒకరికి సాయం చేసే గొప్ప మనిషివి నువ్వు. ఎదుటివారి బాధల్ని కష్టాల్ని అర్థం చేసుకుని వాళ్ళకి సహాయంగా, వాళ్ళకి కాస్త ఓదార్పుగా, చేదోడు వాదోడుగా ఉండేటటువంటి మంచి మనిషివి నువ్వు. నువ్వు చేసే నీ మంచి పనుల్లో జనాల్లో నీకు ఒక మంచి పేరు కూడా ఉందమ్మా. నీకు ఆ మంచి పేరుని నీకు నువ్వుగా సంపాదించుకున్నావు, భయపడకు. అలాంటి పేరుని నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు మంచిగా ఉన్నావు, నీ కష్టం మీద నువ్వు బ్రతుకుతున్నావు, ఎవ్వరినీ కూడా బాధ పెట్టడం లేదు, ఎవరి దగ్గర కూడా సాయం చేయడం లేదు, సాయం కోరడం లేదు, సొంతంగా నీకు నువ్వే బ్రతుకుతున్నావు. అలానే ఇతరులకి కూడా అడిగినంతలో సాయం చేస్తున్నావు. నీకు ఒకరి మీద ద్వేషం, ఈర్ష్య అనేది కూడా ఏమీ లేదు కదా తల్లి. నీ గతంలో నువ్వు ఎదుర్కొన్న సంఘటనలన్నీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్ని జరిగి ఉంటాయి చెప్పు, ఎన్ని ఆపదలు నువ్వు దాటుకుని ఉంటావు చెప్పు, ఎన్ని దాటుకుని నువ్వు ఇంత ముందుకు వచ్చావు. వాటన్నిటినీ కూడా నీ బాబా నీ చుట్టూ తిరుగుతూనే కదా నిన్ను రక్షించాడు చెప్పు. నిన్ను అర్థం చేసుకుని నీ బాధలన్నిటి నుంచి నిన్ను గట్టెక్కించాను. నీ జీవితం ఏ విధంగా సాగింది అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. నీ బాబా నీతోనే ఉండి నిన్ను కాపాడి వీటన్నిటి నుంచి రక్షించారు అని నీకు తెలుస్తుందా తల్లి? జీవితంలో అలానే ప్రతి ఒక్కదాన్ని దాటుకుంటూ రావాలి తల్లి. నీ సాయి కళ్ళలో నువ్వు ఎప్పుడూ కూడా కంటి పాపలా ఉంటావు కాబట్టే నిన్ను నేను రక్షించుకుంటూ ఉంటాను, భద్రపరుచుకుంటూ ఉంటాను. అందరితో ప్రేమగా ఉంటావు, గొడవలు పెట్టుకోవు, ఎవరిని కూడా ఒక్క మాట కూడా నువ్వు కుదిరితే వారికి సంతోషపడేలా ఆసరాగా మాటలు చెబుతావు. ఆనందం చెందేలా ఇతరులకి సాయం చేస్తావు తప్పితే వాళ్ళని నవ్వించేయాలి అనుకుంటావు తప్పితే బాధ పెట్టాలి అని కలలో కూడా అనుకోవు. బాధలో ఉన్నవారికి తోచినంత సాయం చేస్తావు, నీ వల్ల అయినంత సాయం చేస్తావు, అవును కదా? అలానే జరగబోయే అన్నీ కూడా ముందుగా ఆలోచించి ముందుగా ప్రణాళికలు వేసి జాగ్రత్త పడతావు. ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఆ పనిని ఏ విధంగా విజయవంతం చేయాలి అనే ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుని ఆ పనిలోనే దిగుతావు. బంధువులు, తెలిసిన వారు, స్నేహితులు, నీ ఎదుటివారు, పక్కింటివారు, ఎదురింటి వారు ఎవ్వరున్నా సరే వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేసినా, భయపెట్టినా, అవహేళన చేసినా సరే, అపార్థం చేసుకున్నా సరే కూడా, అన్ని విధాలా కూడా బాధ పెట్టాలని చూసినా సరే నువ్వు ఏమాత్రం కూడా వెనుకడుగు వేయవు. అలాని వాళ్ళని కూడా అదేవిధంగా బాధ పెట్టాలి, హింసించాలి అని నువ్వు పొరపాటున కూడా అనుకోవు. కలలో కూడా అసలు అలాంటి ఊహనే రానివ్వవు. బాబా నన్ను ఏమన్నా సరే వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళకి కూడా కుటుంబం ఉంది కదా బాబా, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి తండ్రి, నన్ను బాధ పెట్టారు కదా అని వాళ్ళని కూడా బాధ పెట్టకు బాబా, వాళ్ళైనా హాయిగా తన కుటుంబంతో సంతోషంగా ఉండేలా చూడు అని ఇలా ఎప్పుడూ కూడా మంచిగానే కోరుకుంటావు. అంత గొప్ప మంచి మనసు నీది తల్లి. నా బిడ్డ మనసు ఏంటో, నా బిడ్డ మంచితనం ఏంటో నాకు తెలియదా చెప్పు తల్లి. ఎవరు ఎన్ని అన్నా ఏం చెప్పినా నేను ఎందుకు వింటాను, ఎందుకు నమ్ముతాను చెప్పు. నా తల్లి మంచి మనసు నాకు తెలుసు. నా తల్లి ఎప్పుడూ నాతోనే ఉంటుంది. ఒకరిని ఎదిరించాలని కానీ ఎప్పుడూ కూడా అనుకోవు. అలాంటి మంచి గుణమే నీ బాబాకి నువ్వు ఇంకా దగ్గరైపోయావమ్మా. ఆర్థికంగా ఎంత బాధపడ్డా, ఎంత కృంగిపోయినా సరే, బంధువులు ఏమాత్రం సాయం చేయకపోయినా కూడా, నీ స్నేహితులు కూడా సాయం చేయకపోయినా ఆర్థికంగా కూడా కృంగిపోలేదు, దృఢంగా ఉన్నావు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నావు. నువ్వు కష్టపడి ఏ పని చేసినా రూపాయి నిలుపుకొని ఆర్థికంగా నిలబడ్డావు. ఎన్ని అప్పులు బాధలు ఉన్నా అన్నిటినీ కూడా తట్టుకొని నిలబడి వాటిని పూర్తి చేసి అప్పులన్నీ కట్టేసి ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నావు కదా తల్లి. నీకంటూ ఒక రూపాయిని నిలుపుకున్నావు. నీ మంచి మనసుకి కూడా ఎప్పుడూ మంచి జరుగుతుంది తల్లి. అలాంటి పరిస్థితులు చాలానే చూసావు కదా. ఇక నీ జీవితంలో ముఖ్యమైన సంఘటన ఏంటో తెలుసా? నువ్వు డబ్బు సాయం ఎవరికైనా చేసినా సరే డబ్బు అనేది నీకు తిరిగి రాదు. రాలేకపోయినా సరే నువ్వు కృంగిపోలేదు, దృఢంగా నిలబడ్డావు. నీ కష్టంతోనే కష్టపడి పని చేసి వాళ్ళని కూడా ఎప్పుడూ కూడా బెదిరించడం, అడగడం, కష్టపెట్టడం చేయలేదు. వాళ్ళకే వాళ్ళే తెలుసుకుని ఆ డబ్బు అనేది నీకు తిరిగి వచ్చేలా నేను చేస్తాను, దిగులు పడకమ్మా. నీ బంధువులు ఎవ్వరూ నీకు సాయం చేయలేదు అని నువ్వు బాధపడ్డ పరిస్థితులు చాలానే ఉన్నాయి కదా.
కానీ ఎప్పుడూ కూడా వాళ్ళ మీద కోపం అనేది తెచ్చుకోలేదు. బాధపడ్డావు అంతే. నా సాయి తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని దృఢంగా నిలబడి ఈ ఆపద నుంచి గట్టెక్కించు బాబా అనుకుని అలాగే గట్టెక్కావు కూడా. అయినా సరే అవసరాలకు నువ్వు వాళ్లకు సాయం చేశావు. నీ బంధువులందరికీ కూడా సాయం అవసరమైనప్పుడు సరే నువ్వే వాళ్ళనే పలకరించి ఆదుకునేదానివి, సాయం చేస్తావు. ఈ మంచి గుణం, ఈ మంచి అలవాటు అనేది నీకు ముందు ముందు ఎప్పుడూ కూడా నీ జీవితంలో, నీ పిల్లలకు, నీ కుటుంబంలోని అందరికీ కూడా ఇది పుణ్యంలా తెచ్చిపెడుతుంది. నీ సాయి అంటే ఆ భగవంతుడి దృష్టిలో, నీ సాయి దృష్టిలో నువ్వు పడ్డావు తల్లి. నువ్వు చేసినవన్నీ కూడా నీ సాయి కనుస్పర్శలో నుంచి తప్పించుకోలేవు. అన్నీ గుర్తున్నాయి, దాచుకుంటాను. నీ జీవితంలో రాబోయే తరంలోని బిడ్డలందరికీ కూడా ఈ పుణ్యాన్ని అందరికీ అందేలా చేస్తాను. దిగులు పడకు. అవసరాలు ఉన్నప్పుడు నిన్ను వాడుకుని వదిలేసిన వాళ్ళని కూడా నువ్వు ఎప్పుడూ నిందించలేదు. వాళ్ళకి కూడా సాయం చేశావు. వాళ్ళని కూడా నీ బంధువులుగా, స్నేహితులుగా, సొంత ఇంటి వాళ్ళలా చూశావు. నీ వెనక చెడుగా మాట్లాడతారు, నీ ముందేమో నిన్ను మంచిగా పొగుడుతారు. అది నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు అని తెలిసినా కూడా ఈ ఒక్కటి తెలుసుకుని జాగ్రత్తగా ఉండమ్మా. నేను చెప్పబోయేది అదే. నీకు తెలిసినా కూడా నువ్వు నా వాళ్ళే కదా అని చెప్పి నువ్వు వాళ్ళని క్షమించేసి నీ వాళ్ళుగా చేసుకుని నువ్వు వారికి సాయం చేస్తున్నావు. కానీ సాయం అనేది నీకు ఇబ్బంది రానంత వరకు మాత్రమే ఉండాలి. నువ్వు చేసే ఉద్యోగమే అనుకో, నీ ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు రావడం, ప్రమోషన్స్ రావడం, శాలరీ అనేది పెరగడం, అలానే అక్కడ నీకు ఒక మంచి గుర్తింపు రావడం, ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. ఇలా జరగాలి అంటే, లేదా నువ్వు చదువుకుంటున్నావు కదా, నా చదువులో నేను ఇప్పటి వరకు అనుకున్నది సాధించలేకపోయాను బాబా అని అనుకుంటున్నావు కదా, ఇక నీకు అలాంటిది ఏది ఉండదమ్మా. పరీక్షల్లో మంచి మార్కులు అనేది తెచ్చుకుంటావు. నీ జ్ఞాపక శక్తి అనేది వృద్ధి కావడం, ఇప్పటి వరకు నువ్వు ఒక మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని కలలు కంటున్నావు కదా, ఆ ర్యాంక్ అనేది ఇప్పుడు మంచిగా రాబోతుంది. నీ ఎగ్జామ్స్ అన్నిటిల్లో, పరీక్షల్లో నువ్వు మంచి స్థాయిలో ఉండబోతున్నావు. అందరి చేత ప్రశంసలు పొందుతావు. ఇక ఆర్థికంగా నువ్వు బలపడాలి. నీ వ్యాపారంలో నీకు మంచి విజయం అందాలి. మంచిగా నువ్వు డబ్బు సంపాదించబోతున్నావు తల్లి. నువ్వు అనుకున్న కలలన్నీ కూడా నీకు నెరవేరబోతున్నాయి. కానీ నీ చుట్టూ నిన్ను వాడుకోవాలని చూసేవారి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు ఈ దీపావళికి అందుకోబోయేది నువ్వు ఏవైతే కోరుకున్నావో, ఏవైతే నా జీవితంలో ఇవి అసలు జరుగుతాయా లేదా కలగానే మిగిలిపోతాయా బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదా, అవన్నీ కూడా నీకు కలలే కాదమ్మా, నిజం కాబోతున్నాయి. ఈ బాబా ఆశీర్వాదంతో వాటన్నిటినీ కూడా నీ ఉద్యోగం కావచ్చు, చదువు కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా నీ కుటుంబంలోని పరిస్థితులు కావచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఏదైనా సరే అమ్మా, నువ్వు ఏదైతే నాకు ఇది కలగా మిగిలిపోతుందేమో బాబా అని చెప్పి బాధపడిన విషయం ఖచ్చితంగా ఈ దీపావళికి ఈ అక్టోబర్ 20వ తేదీన నీకు జరిగి తీరుతుందమ్మా. ఇది ఈ బాబా వాక్కుగా నువ్వు గుర్తుపెట్టుకో, నీకు అంతా మంచి జరుగుతుంది అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.